ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాట విని తమ హృదయములు నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలుని అడగగా, 38వ వచనము. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, ఈ మూడో దినం ఆఖరి కూటంలో అయినా మరి కొట్టాడ గ్రామంలో మీరు జరిగించినటువంటి మా గొప్ప ఆశ్చర్య కార్యాలు బట్టి వందనాలు. ఈ ప్రియ బిడ్డలు నైనా మరి 3 దినాల వాక్యం విని నేను సువార్తను అంగీకరించి క్రీస్తును తమ సొంత రక్షకుడిగా అంగీకరించినట్లుగా వారు సాక్ష్యం ఇస్తుండగా, నేను బిడ్డలు ఈ సమయంలో బాప్తీసం తీసుకుని ఉండగా బిడ్డలను ఆత్మీయంగా బలపరచండి, విశ్వాసంలో స్థిరపరచండి. నైనా విశ్వాసంలో బిడ్డలు ప్రభా ఫలించి ప్రభా అభివృద్ధి చెంది నైనా నీ రాజ్యము కొరకు సిద్ధపాటు కలిగి ఉండే సహాయం దయచేయండి. బాప్తీసం తీసుకుని చుండగా నైనా మరి ప్రాముఖ్యంగా పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతన స్వభావము, నూతన జీవితాలు జీవించడానికి ప్రభా నిన్ను పోలి నడుచుకున్న వారే ప్రభా నూతన ఆత్మీయ అభివృద్ధి బిడ్డలకు అనుగ్రహించండి. బాప్తీసము ఈ బిడ్డల జీవితాల్లో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు చేయండి. విశ్వాసంలో స్థిరపరిచి, బలపరిచి మీ నామ మహిమార్థమై ఈ బిడ్డలను రాబోయే రోజుల్లో ఈ సంఘంలో అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు చేయమని యేసు పరిశుద్ధ నామం అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరలోకమందు మా